ఐదారు లక్షల్లో ప్లాటా? ఓకే, ఇంత తక్కువ రేట్లో ఎలా పాసిబుల్ అవుతుంది అని అనుకుంటున్నారు కదా. ఒకవేళ పాసిబుల్ అయినా సరే మనకి ఏం ఫెసిలిటీస్ ఉంటాయిలేండి, ఓన్లీ అలా ఖాళీ ల్యాండ్ మాత్రమే ఉంటుంది అని అనుకుంటున్నారా? సో మీ ఆలోచన తప్పండి. మనకి ఐదారు లక్షల్లో ప్లాట్ ఉన్నా సరే ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నది సో మేం చెప్పడం కాదు, డైరెక్ట్గా కస్టమర్సే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో అండ్ అలానే అక్కడ ఉండేటటువంటి ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఎంత బాగా నచ్చాయి అన్నది ఇప్పుడు ఒక వీడియో రూపంలో చూద్దాం.
హలో అండి, నా పేరు వేణు. సో నేను ఇక్కడ దమ్మాయిగూడ నుంచి ప్రాపర్టీ చూడడానికి సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి వెంచర్కి వెళ్ళాను. సో చూసినప్పుడు అన్ని వెంచర్స్ చూశాను, బట్ this venture కొంచెం నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. వెళ్ళి చూశాను. చూసినాక నాకు చాలా బాగా నచ్చింది వెంచర్, డెవలప్ కానీ వాళ్ళు చేసే విధానం కానీ అన్నీ. సో దాన్ని చూసి ఇంప్రెస్ అయ్యి నేను వన్ ట్వంటీ యార్డ్స్ తీసుకుందామని అనుకున్నాను. బట్ మళ్ళీ ఆలోచించి ఇంటికి వెళ్ళి so two forty square yards తీసుకున్నానండి. చాలా బాగుంది వెంచరు. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి venture. So it definitely you like it. Thank you.
కేవలం ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్లో అన్ని డెవలప్మెంట్స్ తోటి, ఫెసిలిటీస్ తోటి ఒక మంచి ప్లాట్ని మీరు కూడా మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే కనుక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాల్ చేయొచ్చు. లేదా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఫోన్లో మాట్లాడినా సరే సరే డైరెక్ట్గా కూడా విజిట్ చేస్తే బాగుంటుంది కదా ఆఫీస్ని అని అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఉప్పల్లో ఉండేటటువంటి మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ని మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అండ్ I'm damn sure ఖచ్చితంగా అటు ప్లాట్ని కావచ్చు, ఆఫీస్ని కావచ్చు, ఎవరు విజిట్ చేసినా అందరూ కూడా అసలు ఇన్ని ఫెసిలిటీస్ ఇవన్నీ చూసి ఖచ్చితంగా మీరు కూడా మీ ప్లాట్ని బుక్ చేసుకునే వెళ్తారని నేను కూడా చాలా గట్టి నమ్మకంతో చెప్తూ ఉన్నాను.